మహమ్మద్ అరీఫ్
నమస్తే.
బ్రదర్, నమస్తే బ్రదర్.
నమస్తే, బాగున్నారా?
దేవుని దయవల్ల చాలా బాగున్నా బ్రదర్.
మీ వీడియోలు చూస్తూ ఉంటాను.
ఓకే,
చాలా చక్కగా మాట్లాడతారు మీరు. Point to point logic and reason ఉంటుంది.
thank you brother.
So ఇంతకు ముందు కూడా మీ యొక్క వీడియో చాలా రోజుల క్రితం ఇంకొకటి చూశాను.
Okay,
నేనైతే రెండు వేల పదహారులో ప్రవీణ్ పగడాల గారికి డిబేట్ చేశాను. బహుశా మీరు చూసి ఉండొచ్చు.
ఆహా, తెలియదు బ్రదర్, తెలియదు తెలియదు.
రెండు రెండు డిబేట్లు చేశాను.
ఓకే.
నిత్య జీవానికి మార్గం ఎవరు, రెండవది యేసు శిలువ మరణ వాస్తవాలు. ఆయనతో నాకు చాలా బాగా పరిచయం ఏమో ఉండింది. కానీ ఈ మధ్య ఒక ఐదారేళ్లుగా నాకు ఫోన్లు మారిపోవడం వల్ల ఆయన నంబర్ కూడా మిస్ అయింది, మాట్లాడలేకపోయా. మీతో మాట్లాడదామంటే మీ నంబర్ నా దగ్గర లేదు.
<laughs>
లాస్ట్ వీక్ ఉన్నట్టుండి మీరు లైవ్ లో ఎవరితోనో మాట్లాడుతూ ఉండడం చూసా. సరే, ఈ రోజు ఉన్నట్టుండి సడన్ గా మళ్ళీ మీ లైవ్ ప్రోగ్రామ్ వస్తా ఉందని చూసి జాయిన్ అవుదామని వచ్చాను.
ఓకే ఓకే చెప్పండి.
ఏం చెప్పడం సార్, ఇక్కడ మీరు ఇంత point to point logic and reason తో సైంటిఫిక్ ప్రూఫ్స్ తో చెప్తూ ఉంటే దాన్ని కాదనడము అనేది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కాదు. మీరు అన్నట్లు ఆధారాలు చూపమంటే చాలా మంది రాలిపోయారు.
అవును
రెండవది, ఉన్న ఆధారాలు తెచ్చివ్వమంటే ఎవరు తెచ్చివ్వరు.
అవును.
కానీ గోల మాత్రం చేస్తూ ఉంటారు. నాకు కూడా చాలా బాధే ప్రవీణ్ చనిపోవడం అనేటువంటిది.
అవును
కానీ ఇటువంటి పరిస్థితుల్లో నిజాన్ని ఎందుకు అంగీకరించడం లేదు, పాస్టర్ల ప్రభావం ఎంతవరకు ఉంది అన్నది నాకు బాగా అర్థమవుతుంది. ఇంకోటి ఏమరంటే, సమాజము విడిపోవడానికి కారణం ఎవరు అంటే ఈ పండితులే, I mean పాస్టర్లే.
అవును. నాయకులు
ఒక్కొక్కరు నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క విశ్వాసాన్ని ఎందుకు కలిగి ఉన్నారు? బేసిక్ బేసిక్ నాలెడ్జ్ లోనే, బేసిక్ విశ్వాసంలోనే డిఫర్ అయి ఉన్నారు అంటే చెప్పలేం.
అవును. అవును.
ఎందుకంటే మన ప్రవీణ్ గారు ఈ ముగ్గురు యెహోవాలు అంటారు, ఆయన ఈయన కాదు, ఈయన ఆయన కాదు, వేరు వేరు వ్యక్తుల్లో ఒకే దేవుడు తన ఉనికిని కలిగి ఉన్నాడు అంటాడు. దాన్ని ఖండించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ బ్రదర్ ఇక్కడ ఆ మహమ్మద్ గారు ఇక్కడ సబ్జెక్ట్ ఆయన ఏం బోధించాడు అన్నది మనం వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆయన ఆయన లేడు మన మధ్య.
ఓకే ఓకే
ఆయన మన మధ్య లేడు. అది డిఫరెంట్ సబ్జెక్ట్, అది మనం doctrinal గా డిఫరెంట్ అది.
Right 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 correct correct కరెక్ట్. మీరు చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన గురించి ఇప్పుడు మనం మాట్లాడడం కూడా సబబు కాదు.
అవును
సో ఈ యొక్క నిజాలను ఎందుకు అంగీకరించడం లేదు? దేవుడు వీళ్ళందరికీ తెలివిచ్చాడు, పరిశీలన చేసే శక్తినిచ్చాడు, పరిశోధన చేసే శక్తినిచ్చాడు. ఇన్ని ఇచ్చి కూడా డైరెక్ట్ విజువల్ రూపంలో వాళ్ళు చూపిస్తూ ఉంటే కూడా దాన్ని ఆయన ఫోన్లో మాట్లాడింది, యూపీఐలో డబ్బులు పే చేసింది,
అవును
ఫేస్ కూడా రెండు మూడు చోట్ల బాగా క్లియర్గా రివీల్ అవుతా ఉంది.
అవును
అయినా కానీ ఎందుకు నమ్మడం లేదు వీళ్ళు? మీరు అన్నట్లుగా శవాల పైన పేలాలు ఏరుకునేటువంటి పాస్టర్లు ఉన్నంత కాలము సత్యం మరుగుననే ఉంటుంది.
అవును.
కానీ మీరు ఒక్కరు ఇంకొకరు ఎవరో చాలా ఖండితంగా చెప్పారు. ఒకవేళ అది హత్య అని ప్రూవ్ అయితే మీరు అన్నట్లు ఎవరితోనో చెప్పారు, నేను కావాలంటే మీరు గుండు కొట్టించుకుంటారా అని ఎవడో అడిగాడు మిమ్మల్ని, అవునా కదా?
<laughs>
నేను ఫాలో అవుతున్నా మిమ్మల్ని.
అవును. ఓకే ఓకే.
మీరేమన్నారు? ఓకే రైట్, మీరు కనుక ప్రూవ్ చేయండి, నేను వచ్చి స్టూడియోలోనే గుండు కొట్టించుకుంటాను. ఇంత ధైర్యంగా మీరు చెప్తున్నారు. మీలో ఆ యొక్క లాజిక్ అనేటువంటిది చాలా చక్కగా ఉంది. So thank you brother. మీరు మీలాంటి వాళ్ళు ఉండాల్సింది.
Thank you.
ఇంకొకటి ఏంటంటే మీరు అబ్దుల్లా అనే వానితో మా వ్యక్తితో ఒకసారి డిబేట్ కూడా చేశారు, అవునా?
అవును అవును.
అది కూడా చూశాను నేను.
<laughs>
సో మీరంటే నాకు కొద్దిగా <laughs> ఇష్టం.
Thank thank you thank you brother.
దయచేసి మీకు వీలైతే మీ నంబర్ కనుక పెడితే ఎప్పుడైనా మనము మాట్లాడుకోవడానికి అవకాశం.
అది నా స్క్రీన్ మీద నంబర్ ఉంది. నా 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 ప్రతి స్క్రీన్ మీద నా నంబర్ ఉంటుంది.
అంటే ఇక్కడేమో కనప ఉంది సార్, ఉంది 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 ఉంది.
ఉంది, అది ఉంది ఉంది అన్న.
Okay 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 thank you very much.
Okay, thank you thank you brother.
ఇంకేమన్నా చెప్పాలంటే మీరు చెప్పండి, మీరు ఏదైనా చెప్తే నేను వింటా.
ఏం లేదు బ్రదర్, లేదు మీరు చెప్పేదంతా వాస్తవమే. కొంతమంది ఒక ఐదు మంది ఆరు మంది వ్యక్తులు మొత్తం క్రైస్తవాన్ని సర్కస్ లో కోతిని ఆడించినట్టు ఆడించారు వాళ్ళ స్వార్థం కోసం.
అవును
అయితే ఇప్పటికీ వాళ్ళని గుర్తుపట్టినటువంటి అమాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఏంట్రా ఇంత అమాయకులు అయిపోయారు, బయట వాళ్ళు ఇంత మీరు మూర్ఖులా మీరు అజ్ఞానులని అంటూ ఉంటే గుండె పగిలిపోతుంది.
అవును ఇప్పుడు అవును. అది కాకుండా ఇప్పుడు మన డికేఆర్ గారు కానీ మన బిపి రెడ్డి కానీ వీళ్ళంతా ముందు అన్నోళ్ళే, ఆయన హత్య హత్య అనేసి.
సొంత ఉమ్, అవును
ఇప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోయారు.
అవును
కారణం ఏమంటే ఆధారాలు ఉంటే తీసుకొని వచ్చి చూపించమని పోలీసులు అడిగేపాటికి వీళ్ళు సైలెంట్ అయిపోయారు.
అవును అవును.
సో వాళ్ళకి కూడా అందరూ అన్నారు.
ఆ మొదటి రోజు ఆ మొదటి రోజు హత్య అన్న వాళ్ళు తర్వాత నోరు విప్పి ఇది హత్య కాదని చెప్పుంటే ఇంత గందరగోళం జరిగేదే కాదు.
అవును నిజమే.
తెలియనప్పుడు అరిచారు, ఓకే. తెలియనప్పుడు అరిచారు, అనుమానం వ్యక్తం చేశారు, ఓకే. కానీ స్పష్టంగా కళ్ళలేదు.
మీరు కూడా అన్నారు అనేసి మీరే చెప్పారు కదా.
అవును, మనకు తెలియనప్పుడు తెలియనప్పుడు ఏంటి?
ఆ, అదే మీతో పాటు అందరూ అన్నారు.
అవును, తెలియనప్పుడు తెలియనప్పుడు అనుమానం వ్యక్తం చేశారు. కానీ తెలిసినప్పుడు కూడా అదే కొనసాగిస్తే నయవంచన అని అంటారు దాన్ని.
అవును అవును
నయవంచన అంటారు దాన్ని. ఇప్పుడు వీళ్ళు నయవంచన చేసుకుంటున్నారు. మొదటి రోజు మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఎందుకు నోరు విప్పట్లేదు?
అవును.
ఇది నయవంచన, బాధ్యత రాహిత్యం, బాధ్యత రాహిత్యం.
అది కాక ప్రజల యొక్క
ఈరోజు బయట వాళ్ళు బయట వాళ్ళు క్రైస్తవ్యాన్ని, క్రైస్తవుల్ని మీరు ఎంత గొర్రెలా, ఎంత అమాయకులా, ఎంత మూర్ఖులా అంటూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఇంత మూర్ఖులుగా ఎందుకు మీరు మార్చారు?
బయట వాళ్ళే కాదు, లోపల వాళ్ళు కూడా అంటున్నారు కదా, లోపల వాళ్ళు కూడా అంటున్నారు.
అవును అంటున్నారు. అవును.
మరీ ఇంత అజ్ఞానంలో ఉంటే ఎలాగండి మనము అనేసి.
కాబట్టి ఈ ఈ వీడియో ముఖంగా నేను ఆ మొదటి రోజు మాట్లాడిన వాళ్ళందరితో నేను అడుగుతున్నా, మొదటి రోజు ఎవరెవరైతే ఆ ఆ అక్కడ మాట్లాడారో, ఇది అనుమానం ఉంది అనుమానం ఉంది అన్నారో, మీ అందరికి నేను మరొకసారి భంగపడుతున్నా మిమ్మల్ని అందరినీ. దయచేసి నోరు విప్పి క్రైస్తవ సమాజాన్ని సమాధానపరచండి, గందరగోళ స్థితి నుంచి బయటకు తీసుకునండి. ఎందుకంటే ఒక అబద్ధం కాదు మనల్ని ఐకమత్యం చేయాల్సి ఉంది, నిజం.
అవును
కాబట్టి ఒక అబద్ధాన్ని మనం ఇలా నమ్ముతూ ఉంటే, నిజం నమ్ముతూ ఉంటే బయట వాళ్ళ దృష్టిలో మనం అమాయకులుగా మిగిలిపోతాం. మన బైబుల్కి యేసు ప్రభుకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి యథార్థత అనే పదానికి అర్థం ఏంటంటే లోపల ఏముందో బయట అలాగే ఉండడు, దాన్ని యథార్థత అంటారు. యేసు ప్రభు అదే నేర్పిస్తాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని చెప్పాడు ఆయన. ఎస్ అంటే ఎస్, నో అంటే నో. దేవుడికై దేవుడే ఆ విషయాన్ని బయటేసినప్పుడు మనం ఎవరు మూసిపెట్టడానికి, ఎందుకు మూసిపెట్టాలి?
అవును
దేవుడికై దేవుడే దాన్ని బయట వేసినప్పుడు మనం ఎందుకు మూసిపెట్టాలి? మనం ఎవరు మూసిపెట్టడానికి? కాబట్టి మనం ఇంకా మూసిపెట్టే కొద్దీ బయట వాళ్ళకి ఇంకా చులకనం అవుతాం. యథార్థత అనే పదం అర్థం చేసుకోండి, బాధ్యత అనే పదాన్ని అర్థం చేసుకోండి.
అవును
బాధ్యతాయుతంగా ఇప్పటికైనా నోరు విప్పండి, యథార్థంగా ఎప్పటికైనా ప్రవర్తించండి. అవును, ఒక వ్యక్తి ఇలా ప్రవర్తించాడు, అదేమి క్రైస్తవ్యానికి అవమానమేం కాదు, ఆ వ్యక్తి లోపం అది. కాబట్టి ఒక వ్యక్తిని కాదు మనం డిఫెండ్ చేయాల్సి ఉంది, యేసు ప్రభుని, బైబిల్ని. మనకు ఐకమత్యం రావాల్సింది సత్యాన్ని బట్టి, అబద్ధాన్ని బట్టి కాదు.
కాబట్టి క్రైస్తవులకి ఓటు హక్కు ఉంటుంది, వినియోగించుకుందాం. కానీ రాజకీయాలకు దూరి రాజకీయాలను ఆ మనం సొంతం చేసుకుందాం అంటే అంతకుమించిన భ్రష్టత్వం ఇంకొకటి లేదు. మనం క్రీస్తు పిలిచింది దేనికి మనల్ని?
అవును.
కాబట్టి బైబిల్లో మనకు ఆ మోడల్ లేదు. దయచేసి ఆ మొదటి రోజు మాట్లాడిన పెద్దలందరికీ మరొకసారి చెప్తున్నాను, ప్రేమతో ఆ బాధతో అడుగుతున్నాను, దయచేసి మీరు నోరు విప్పండి. క్రైస్తవ సమాజం ఇప్పటికైనా ఆ కాస్తో కోస్తో పరువుని కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
అవును.
దయచేసి ఆ నోరు విప్పండి, దయచేసి నోరు విప్పండి, స్పష్టంగా మాట్లాడండి.
ఈ
ఇది హత్య కాదని స్పష్టంగా చెప్పండి, ఇండైరెక్ట్ గా వద్దు, పరోక్షంగా వద్దు, స్పష్టంగా చెప్పండి.
ఒకవేళ నిజం వాళ్ళకి తెలిసుంటే హత్య అనేసి ఆధారాలైనా తీసుకొని రావాలి. అనవసరంగా ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించి దానివల్ల లాభం పొందడం అన్నటువంటిది అది ఆహ్, ఎవరైనా దాన్ని ఖండిస్తారు.
తప్పు తప్పు అది ఖండి సార్. అది అక్కడ ఏంటంటే అది యాక్సిడెంట్, నేను వెళ్ళి చూశాను, యాక్సిడెంట్ అది, హత్య కాదు. అసలు మా హత్య అనే పదమే ఇన్వాలిడ్, అది యాక్సిడెంట్ అది. అయితే చాలా మందికి ఇప్పుడు సైలెంట్ అయిన ప్రతి ఒక్కరికి అది యాక్సిడెంట్ అని తెలుసు. కానీ సబ్స్క్రైబర్స్ పోతారని, క్రైస్తవులు తిరగబడతారని, వ్యూవర్షిప్ పోతుందని, కానుకలు రావని, సమాజ దృష్టిలో ఎందుకు చెడ్డ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు నోరు నోరు విప్పట్లేదు అంతే. అందరు తెలుసు, అందరు తెలుసు.
అవును. హ్మ్.
అదే Brother,
okay.
thank you Mohammed గారు, thank you.
ఆ! ఇంకోటి దీనివల్ల లాభం డబ్బును పొందుతున్నారు. ఆ! వాళ్ళు చాలా మంది కిడ్నీలో రాళ్ళను చూసామంటారు. అక్కడ దెయ్యం ఉందంటాడు. ఇక్కడ ఆహ్, ఎర్ర చీర కట్టుకోకుండా ఒక అమ్మాయి ఉంది అంటాడు. ఇవన్నీ తెలిసినప్పుడు ఇది హత్య, హత్య కాదా అనేసి చెప్పలేరా ఈ పాస్టర్‌లు?
మంచి పాయింట్ మాట్లాడారు, చాలా మంచి పాయింట్ మాట్లాడారు.
కిడ్నీలో రాళ్ళనే చూడగలిగేటువంటి వాళ్ళు.
అరే అన్న మహమ్మద్ అన్న చాలా మంచి మాట మాట్లాడారు,
కిడ్నీలో రాళ్ళనే చూడగలిగిన పాస్టర్.
చాలా మంచి మాట మాట్లాడారు అన్న. ఆ మరి కిడ్నీలో రాళ్ళు చూసే వాళ్ళు, లోపల దయ్యాలు చూసేవాళ్ళు, ఎర్రచీర కట్టుకున్న నా ఎడం పక్క కూర్చోందనే వాళ్ళు, ఆ ఉద్యోగాలకు వచ్చావు నువ్వు అని అనే వాళ్ళకి ఇది హత్య యాక్సిడెంట్ తెలీదా?
ఆహా!
సింపుల్ తెలిసిపోతుంది కదా.
తెలీదా? తెలిసిపోతది ఈజీగా.
అవును
సో, ఇటువంటి ట్రిక్కుల వల్ల డబ్బులు సంపాదించడమే గాని, ప్రజలకు సేవ చేయడం ఎక్కడ?
అవును,
Okay brother. Thank you very much. కొద్దిగా పనుంది.
thank you అన్న, thank you very much, thank you, thank you అన్న.
సరే.